Audio Jungle.
స్వామియే శరణమయ్యప్ప. Welcome to our channel సంఖ్య జ్యోతిష శాస్త్రం. నేను మీ మురళీధర్, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు నవరత్నాల్లో మూడో రత్నమైనటువంటి పగడం. ఇది కుజగ్రహానికి సంబంధించిన ప్రీతికరమైన రత్నం. అయితే ఈ రత్నాన్ని ఎవరు ధరించాలి, ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలి, అలాగే ఈ రత్నం యొక్క ఉపయోగాలు ఏంటి అనేవి పూర్తిగా ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఎంచేతంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో, చాలా ముఖ్యమైన వీడియో. ఎందుచేతంటే ఈ పగడం గురించి తెలుసుకున్నట్లయితే ఎంతోమంది వివాహ సమస్యతో బాధపడుతూ, కుజ దోషంతో బాధపడుతున్న వారు వారికున్న ఈ వివాహ సమస్య నుంచి వీళ్ళు బయటపడవచ్చు. అలాగే ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా, ఇలా మనకున్న హెల్త్ పరంగా మనకున్న సమస్యలన్నింటినీ కూడా మనం ఈ రత్నం ధరించడం వల్ల మనకున్న సమస్యలను కొంతవరకు కూడా మనం తగ్గించుకోవచ్చు. అయితే వీటిని గురించి మీకు పూర్తిగా తెలియాలంటే సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అలా మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, లేదా మీ పిల్లలకి మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం జరుగుతుంది. జనరల్గా మీ పేరు ఏ విధంగా ఇస్తామంటే అడ్వాన్స్డ్ న్యూమరాలజీ సిస్టమ్ ప్రకారం 14 డైమెన్షన్స్లో జాతక పరిశీలన చేసి అటు డెస్టినీ నెంబర్కి అనుకూలంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మేము ఇచ్చే పేరులో ఏ ఏ వివరాలు ఉంటాయంటే ఆ వ్యక్తికి సంబంధించిన అదృష్ట వివరాలు, అంటే lucky dates, lucky colours, lucky mobile number, lucky vehicle number, ఈ అదృష్ట రత్నం, అలా ఈ అదృష్ట విషయాలు అన్నీ కూడా మీ చార్ట్లో మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా మీ పేరులో కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఎటువంటి వైబ్రేషన్స్ ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ ద్వారా మీ యొక్క వివరాలను పంపించండి. ఎటువంటి రుసుము తీసుకోకుండా మీ యొక్క వైబ్రేషన్స్ ఏంటి, మీ డేటా పరంగా మీకున్న బ్యాడ్ వైబ్రేషన్స్ ఏంటి అనేది కూడా మీకు వివరించడం అనేది జరుగుతుంది. ఓకేనండి. ఇప్పుడు ఈ పగడం అనేది కుజగ్రహానికి చాలా ప్రీతికరమైన రత్నం. అయితే ఇది ఎవరు ధరించాలి అనుకుంటే ఆస్ట్రో న్యూమరాలజీ పరంగా చూసుకున్నట్లయితే 9, 18, 27. అలానే ఈ డెస్టినీ నెంబర్ 9 గల వ్యక్తులు ఈ కుజగ్రహానికి సంబంధించిన వారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ పగడాన్ని ధరించవచ్చును. అలానే మన జాతక పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మేషరాశి వారు, అలాగే మేష లగ్నం వాళ్ళు, అలాగే వృశ్చిక రాశి వారు, వృశ్చిక లగ్నం వారు, అలాగే నక్షత్ర పరంగా చూసుకున్నట్లయితే చిత్త, మృగశిర, ధనిష్ట ఈ నక్షత్ర జాతకులు అందరూ కూడా కుజగ్రహానికి సంబంధించిన వారు కాబట్టి వీరందరూ కూడా ఈ పగడాన్ని, ఈ రత్నాన్ని వాళ్ళు ధరించవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రత్నం ఏ విధంగా ధరించాలి అనుకున్నట్లయితే, ఎప్పుడు ధరించాలి అనుకున్నట్లయితే మంగళవారం శుక్లపక్షం సాధ్యమైనంత వరకు సూర్యోదయానికి ముందుగా దీన్ని ధరించినట్లయితే చాలా మంచిగా ఉంటుంది. అయితే ఏ విధంగా ధరించాలంటే ఆ రోజు చూసుకున్నట్లయితే ఏ లోహపరంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాగి లేదా వెండి, బంగారు ఈ మూడు లోహాల్లో ఏ లోహంతోనైనా మనం ధరించవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాగితో ధరించినట్లయితే ఇంకా మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. అయితే ఇది ఏం చేయాలంటే కుజుడికి సంబంధించిన ఆ రోజు మంగళవారం కుజుడికి సంబంధించింది కాబట్టి కుజుడికి సంబంధించిన ఆ శ్లోకాన్ని మనం చదువుకొని, లేదనుకుంటే ఏదో గుడికి వెళ్ళి వాటికి సంబంధించిన పూజ, కుజుడికి సంబంధించిన పూజ జరిపించి మనం ధరించినట్లయితే ఇంకా మంచి ఫలితాలు ఇస్తుంది. అలానే ఇంకో ముఖ్య విషయం అంటే ఆ రోజు మనం ఏ ఆహార నియమాలు పాటించాలనుకుంటే చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ కుజుడికి శాంతికి జరిగే కందులు, ఈ కందులు అనేవి కేజింప కందులు దానం ఇవ్వాలి. అలాగే మనం ఆ రోజు ఆహార పరంగా చూసుకున్నట్లయితే తెల్లనివి సంబంధించిన ఆహార పదార్థాలు అంటే పాలు పెరుగులు కానీ అన్నం కానీ ఆ రోజు ఇవి మానేసి దానికి బదులుగా పళ్ళు కానీ లేదనుకుంటే రొట్టెలు కానీ చేసుకొని తిన్నట్లయితే మాత్రం ఈ కుజగ్రహానికి మంచి వ్యతిరేక ఫలితాలు రాకుండా పాజిటివ్ అనేది జనరేట్ అవ్వడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ కుజగ్రహం యొక్క ప్రభావం ఎక్కువ దేని మీద ప్రభావం చూస్తుంది, ఎవరికైనా కుజ దోషం ఎవరైతే ఉన్నారో అది ఆడవాళ్ళకి కావచ్చు కానీ మగవాళ్ళకే కావచ్చు, డెఫినెట్గా ఈ పగడాన్ని ధరించడం వల్ల వారికి ఈ కుజ దోషం నుంచి కొంతవరకు కూడా వాళ్ళకి దాని యొక్క ప్రభావం తగ్గి ఇప్పుడు వివాహం ఆలస్యంగా అవుతున్న వారందరికీ కూడా సాధ్యమైనంత కూడా కొంచెం త్వరగా అవడానికి కూడా మంచి ఉపయోగకరంగా ఉంటుంది ఈ రత్నం ధరించడం వల్ల. ముఖ్యంగా ఈ కుజుడు ఏంటంటే ఒక అగ్నితత్వం సంబంధించిన రాశి, నక్షత్రం, సారీ కుజుడు కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఏముంటుందంటే చాలా చాలా కోపం, ఆవేశానికి ఎక్కువ గురి అవడం అనేది జరుగుతుంది. చాలా ఉద్రేకానికి లోనవడం అనేది జరుగుతుంది. ఈ రత్నాన్ని ధరించడం వల్ల వాటికి కొంచెం మనకి కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. అలానే ఇది పోలీస్ శాఖలో కానీ అలాగే రక్షణ శాఖలో కానీ పనిచేసిన వారికి కూడా ఇది చాలా మంచి ఉపయోగకరంగా ఉంటుంది. అలా వృత్తిపరంగా కూడా వాళ్ళకి ఎంతో అభివృద్ధిని చేకూరుస్తుంది. అదే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాజకీయ పరంగా ఏవైనా కోర్టు తగాదాలు ఏమైనా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఈ సమస్యలన్నీ కూడా ఒక కొలికి రావడం అనేది జరుగుతుంది. కెరీర్లో మంచిగా మంచి పొజిషన్కి వెళ్ళడం అనేది చూసుకోవచ్చు జరగడం జరుగుతుంది. అలానే విద్యార్థి దశలో కూడా వాళ్ళు కూడా ఎటువంటి విద్యలో ఎటువంటి ఆటంకాలు జరుగుతున్నా సరే డెఫినెట్గా ఈ పగడం అనేది ధరించినట్లయితే వాళ్ళకి విద్యలో కూడా ఆటంకాలు అనేవి తొలగిపోవడం అనేది చూస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చర్మ సంబంధించిన వాళ్ళు కానీ, మధుమేహం కానీ, మూత్రకోశ సంబంధించిన వ్యాధుల గురించి కొంతవరకు కూడా ఇవి ధరించడం వల్ల దీనికి ఉపశమనం అనేది జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రత్నం ధరించడం వల్ల ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే, లేదనుకుంటే ఇప్పుడు మనం అనుకున్నాం కదా కోపం, ఆవేశం, వీటి పరంగా చూసుకున్నట్లయితే వీటి యొక్క ప్రభావాన్ని ఎంతో కొంత వీటిని మనం కంట్రోల్ చేసి మనకు ఒక ఒక స్థిరమైన ఆ మనస్సును, అంటే కొంచెం ఎక్కువ కోపానికి గురి కాకుండా ఉండేటట్టుగా కంట్రోల్ చేసే విధంగా చేయడం అనేది జరుగుతుంది. ఇదండి ఈ పగడం ధరించడంలో వాటి యొక్క లాభాలు, వాటి ఎలా ధరించాలి అనేవి కూడా ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా మీలో ఎవరికైనా సరే మీ స్నేహితులకు కానీ బంధువులకు కానీ ఈ వీడియోని మీరు షేర్ చేసినట్లయితే వారికి కూడా ఎంతో కొంత ఇది ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. Thank you అండి. Thank you for watching.